వాళ్ళు మాట్లాడిన తర్వాత ముఖ్య నాయకులు పోయి కలవచ్చు. ఆయన పుస్తకంలో కూర్చుంటే నేను కూడా కూర్చుంటా. దయచేసి ప్రశాంతంగా కూర్చోండి. ఆయన పక్కన రూమ్లోనే ఉన్నాడు, అందరిని కలిసే పోతాడు. దయచేసి అందరు కూర్చోండి, మంచిగా ప్రశాంతంగా కూర్చోండి.
कांग्रेस पार्टी में अंदरूनी लोकतंत्र है, इंटरनल डेमोक्रेसी, और इसी को चलते पार्टी ने तय किया कि हम जब जिला अध्यक्ष, ब्लॉक अध्यक्ष या पार्टी के संगठन में कार्यकर्ता क्या चाहता है और बहुमत से कार्यकर्ताओं की आवाज जो हो, उसी के आधार पर डिसीजन होना चाहिए। और कांग्रेस की सबसे बड़ी decision making committee Congress working committee ने इसको अप्रूव किया और उसके बाद पूरे देश में हमारा संगठन सर्जन का कार्यक्रम चल रहा है। पायलट प्रोजेक्ट गुजरात से शुरू हुआ, उसके बाद और राज्यों में हुआ और अभी तेलंगाना में संगठन सर्जन का काम चल रहा है। उसी कार्यक्रम के तहत आज मैं खैरताबाद जिला के अंबरपेट विधानसभा क्षेत्र में हमारे नेताओं और कार्यकर्ताओं को मिलने के लिए आया। कार्यकर्ताओं की आवाज, कार्यकर्ता क्या चाहता है उसका रिव्यू ले रहे हैं। जिसको भी अध्यक्ष बनना है उसके लिए हमने एक नॉमिनेशन का फॉर्म निकाला हुआ है पार्टी, उसमें पूरी डिटेल उनकी आएगी और बहुमत कार्यकर्ता के आवाज के आधार पर 6 लोगों के नाम की पैनल आला कमान के पास जाएगी। उसके साथ साथ क्षेत्र के अंदर कभी कोई टैलेंट होते, बहुत ही अच्छे कार्यकर्ता है और वो दिल्ली तक नहीं पहुंच सकते, उनकी बात या उनको वहां तक वजूद नहीं पहुंचती, तो ऐसे कार्यकर्ताओं का भी चयन करते हैं और पोटेंशियल लीडर्स की भी डिटेल जाएगी। डिस्ट्रिक्ट में क्या स्ट्रेंथ है, क्या वीकनेस है, पूरे डिस्ट्रिक्ट का एक पॉलिटिकल मैप भी हम सबमिट करेंगे और एक नए सिरे से लोकतांत्रिक तरीके से पार्टी अपने संगठन को मजबूत कर रही है। Thank you.
Khairatabad జిల్లా అబ్జర్వర్గా
మన మధ్యలో శక్తి సింగ్ గోయల్ గారు చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుతం రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ఒక పిసిసి అధ్యక్షులు గుజరాత్ కి, అదేవిధంగా లీడర్ ఆఫ్ the opposition Gujarat లో మోడీ గారు ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ ఉండే అంత సీనియర్ నాయకుడిని మన అంబర్పేట నియోజకవర్గం డిసిసి అధ్యక్షులు ఎన్నుకునే ప్రక్రియ కోసం ఆయన పంపించినందుకు ఆయన స్వాగతిస్తున్నాము. ఎందుకనంటే ఒక డెమోక్రటిక్ వేలో ఈ రోజు జిల్లా అధ్యక్షుని కానీ, ఒక బ్లాక్ అధ్యక్షుని కానీ, లేకపోతే ఒక డివిజన్ అధ్యక్షుని కానీ ఎన్నుకునే ప్రాసెస్ కోసము ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు, అదే సివిల్ సొసైటీస్ కానీ, లేకపోతే కార్యకర్తల మనోభావాలను కూడా తెలుసుకొని ఒక రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసికి ఆయన రికమెండ్ చేస్తారు. ఎందుకంటే మనం వేరే పార్టీలలో చూసినాం, వాళ్ళ అధ్యక్షుని ఎప్పుడు ఎక్కడి నుంచి ఒక సీల్ కవర్లు వస్తుంది, అధ్యక్షుడు అయిపోతాడు. వాళ్ళకి ప్రాసెస్ ఉండదు. డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, లేకపోతే అధ్యక్షులు కానీ ఎన్నుకునే ప్రాసెస్ ఏముండదు. అన్ని సీల్ కవర్లు పైనుంచి వస్తుంది, ఇక్కడ నుంచి అపాయింట్మెంట్ జరిగిపోతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్తకు కూడా ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే డిసిసి అధ్యక్షులు కానీ, లేకపోతే బ్లాక్ అధ్యక్షులు కానీ, లేకపోతే డివిజన్ అధ్యక్షుల కోసం ఎవరైతే వాళ్ళు అయిదాం అనుకుంటే వాళ్ళు ఒక అప్లికేషన్ కూడా తీసుకుంటారు. అప్లికేషన్ మీద ప్రాసెస్ చేస్తారు. ఒక నాయకునికి ఒకవేళ ఆయన అర్హత ఉన్నదంటే డెఫినెట్ గా పదవులు ఆయన ఇంటికి వస్తాయి. రాహుల్ గాంధీ గారు నేరుగా కొంతమంది కార్యకర్తలతో ర్యాండమ్ గా కూడా ఫోన్ లో మాట్లాడతారు. శక్తి సింగ్ గారి నివేదిక అనుసారం ఎవరైతే ఈ కార్యకర్తలతోటి డైరెక్ట్ రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి, ఖర్గే గారి దగ్గర నుంచి కూడా ఫోన్స్ వస్తాయి. మీరు ఈ మీటింగ్ అటెండ్ అయ్యింది కదా, మీ ఒపీనియన్ ఏందని కూడా వాళ్ళు ర్యాండమ్ గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మంచి ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ ఈ సంస్కృతిని ఏదైతే తీసుకొచ్చిండ్రో ప్రతి కార్యకర్తకు కూడా న్యాయం జరుగుతుందని పూర్తి నమ్మకం, విశ్వాసం ప్రతి కార్యకర్తకు కూడా ఉంది. ఎందుకంటే మనకు సిఫారసులతోటి పదవులు రావనేది కాంగ్రెస్ పార్టీ ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కండువా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పదవులు వస్తాయని చెప్పేసి మనకి పెద్ద మనిషి శక్తి సింగ్ గారిని ఈ చిన్న జిల్లాకు పంపించినందుకు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. Thank you so much. Sai.
Congress అంటే ఏఐసిసి నుంచి అబ్జర్వర్లను పంపడం జరిగింది. ఇందాక అన్న కూడా చెప్పినారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా కానీ స్వాతంత్రం ఎక్కువ, అంతేగాని ఫామ్ హౌస్ పాలన లెక్క కాదు, లేకపోతే బీజేపీల లెక్క కాదు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త అభిమానంతో చేస్తారు ఈ పార్టీలో. కాంగ్రెస్ కార్యకర్తలు అనేటోళ్ళు ఎంత కష్టపడ్డారో అందరం కూడా చూసినాము. వాళ్ళందరూ తలుచుకున్నారు కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో. మరి అట్లాంటి కార్యకర్తలకి అవకాశాలకి కొదవ ఉండొద్దని, ఎవరైతే అసలైన కార్యకర్త ఉంటారో ఆ కార్యకర్తకి సరైన అవకాశం రావాలని చెప్పి ఆలోచనతోటి ఈ డిసిసి అభ్యర్థులది అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఎవరైనా కానీ ఈ అప్లికేషన్స్ ఇవ్వచ్చు.
అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని ఒక్కొక్కరితోటి ఇండివిజువల్గా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే క్రమంలో కూడా ఎవరు ఉండరు. అంటే ఎవరికైనా కానీ మనసులో మాట చెప్పుకునేటప్పుడు ఎవరైనా ఉంటే సంకోచిస్తారు. అట్లా ఏది కూడా లేకుండా ఒక్కొక్కరితోటి ఇండివిజువల్గా కూడా మాట్లాడతారు అబ్జర్వర్ గారు. దానికి అందరం కూడా దాన్ని గౌరవిస్తాము. తప్పకుండా కష్టపడ్డ వాళ్ళకి డీసీసీ పదవులు వస్తాయి. డీసీసీ పదవులలో ఉన్న వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాము. ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక పదవులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ గురించి ఇది ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. పాపం వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఉంది, ఎందుకంటే గెలవలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదేదో పిచ్చి పిచ్చి కార్డులు పట్టుకొని తిరుగుతుండ్రు. నేను కూడా అనుకుంటున్నా వాళ్ళు ఇచ్చిన ఐడియానే తప్పకుండా మా కాన్స్టిట్యున్సీలో కూడా కార్డు కొట్టిస్తా. వాళ్ళు ఏమేం చేయలేదో అన్నీ కూడా అందరికీ చెప్పదలుచుకున్నాం, చెప్తాం. కానీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తని కాపాడుకునే బాధ్యత ఏఐసిసి నుంచి మొదలు పెడితే ఇక్కడున్న నాయకుల దాకా అందరం కూడా తీసుకుంటాం. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగురుతుంది. రేపు జరగబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అయినా, లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయినా కాంగ్రెస్ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగురుతుంది. ఈ డీసీసీ ప్రాసెస్ ఏదైతే ఉందో అది చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉంది. Thank you.